Good morning my dear friends. నేను రామకృష్ణ, సీనియర్ న్యూస్ ప్రెజెంటర్ ఇంకా నెట్వర్క్ మార్కెటింగ్ ప్రొఫెషనల్. ఈరోజు నా సంతోషాన్ని మీతో పంచుకునేందుకు మీ ముందుకు వచ్చాను. చాలామంది ఉద్యోగం, ఉపాధి అనే పేరుతో కన్నవారిని, అయిన వారందరితో పాటు సొంత ఊరు, రాష్ట్రం, దేశం, ఖండాంతరాలు దాటిపోతున్నారు. నేను కూడా మీడియా అనే ఉద్యోగం పేరుతో సుమారు 18 నుంచి 20 సంవత్సరాల పాటు అయిన వారందరికీ దూరం, సుమారు 18 నుంచి 20 సంవత్సరాల పాటు అయిన వారందరికీ దూరంగానే గడిపాను. కానీ ఈరోజు తల్లిదండ్రులతో కలిసి ఉంటూ సొంత ఊరిలో ఉంటున్నానని చెప్పేందుకు సంతోషపడుతున్నాను. ఇంకా రెండవది, మధ్యతరగతి కలల కారు 1,00,000 రూపాయల కారు మాత్రమే అని ఎన్నో న్యూస్ బులెటిన్స్లో చదివిన నేను ఆ 1,00,000 రూపాయల కారు కూడా కొనలేని అతి సాధారణ ఎంసీఏని, అదేనండి మిడిల్ క్లాస్ అబ్బాయిని. కానీ ఇవాళ లక్షలాది రూపాయల విలువ చేసే లగ్జరీ కారు సొంతం చేసుకుంటున్నాను అని చెప్పేందుకు సంతోషపడుతున్నాను. ఇదేదో అదృష్టం కాదు, ఏ ఒక్కరికో సాధ్యమయ్యేది కాదు. సమాజంలో ప్రతి ఒక్కరూ సాధించవచ్చు. ముందుగా మనం మారాలి అంటే మన ఆలోచన విధానం మారాలి. కేవలం ఆలోచన మాత్రమే కాదు, ఆ ఆలోచనల్ని ఆచరణలో పెట్టడం అతి ముఖ్యమని నేను తెలుసుకున్నాను. ఇంతటి గొప్ప అవకాశం నాకు VESTIGE అనే సంస్థ కల్పించింది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఆ రోజు తెలియదు, భాగ్యం అంటే ఆ రోజు తెలియదు. ఆరోగ్యంతో సకల భాగ్యాలు సిద్ధించుకోవచ్చని అందుకు ప్రత్యక్ష ఉదాహరణ నేనని సగర్వంగా నా సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాను. రండి, చేయి చేయి కలుపుదాం, మన కలలు కోరికలు సాకారం చేసుకుందాం. Wish you wealth.